హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తల్లిపాలు యొక్క ఎలా ఎలా పట్టించాలి, ఎన్ని గంటలకు ఒకసారి పట్టించాలి అండ్ బేబీ పొజిషన్ ఎలా పట్టుకోవాలి అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. సో ఎప్పుడైనా బిడ్డ పుట్టిన అరగంట లోపు తల్లిపాలు పట్టించాలి. ఒకవేళ నార్మల్ డెలివరీ అయ్యింది అని అంటే వెంటనే, అంటే బిడ్డ పుట్టిన వెంటనే బేబీని షిఫ్ట్ చేసినప్పటికీ బేబీకి తల్లిపాలు పట్టించాలి అరగంట లోపు. అదే కనుక కాన్పు ఆపరేషన్ అయ్యిందనుకోండి, ఆపరేషన్ అయితే ఎప్పుడైతే తల్లి కంఫర్టబుల్గా ఉంటుందో, అంటే ఆపరేషన్ అయిన వెంటనే పంపించరు కదండి, ఆపరేషన్ అయ్యి అబ్జర్వేషన్ అయ్యి ఎప్పుడైతే రూమ్కి షిఫ్ట్ చేస్తారో, ఎప్పుడైతే తల్లి తను కంఫర్టబుల్గా ఉందో అలాంటి టైంలో బేబీకి వెంటనే పాలు పట్టించడం అనేది స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ మూడు రోజులు వచ్చేవి ముర్రుపాలు అంటారండి, అంటే పసుపు రంగులో ఉంటాయి. అవి బిడ్డకి చాలా మంచివి. కొంతమంది ఆ ముర్రుపాలు అన్నవి పడేస్తారు, అలా పడేయకూడదండి. ముర్రుపాలు అన్నవి చాలా మంచివి, బిడ్డకి ఖచ్చితంగా అవి తాగించాలి. దానివల్ల ఇమ్యూనిటీ అన్నది పెరుగుతుంది, అంటే బేబీకి రోగనిరోధక శక్తి అన్నది పెరుగుతుంది. ఒకవేళ కనుక బేబీకి బేబీ ఒంట్లో బాగోకపోయినా లేకపోతే తల్లి ఒంట్లో బాగోకపోయినా కానీ పాలు పట్టించడం ఆపకూడదు. పాలైతే ఖచ్చితంగా పట్టించాలి. ఒక్కొక్కసారి తల్లికి ఫీవర్ ఉందని పట్టించడం మానేస్తారు, లేకపోతే బేబీకి జలుబు చేస్తుందని చెప్పి పట్టించడం మానేస్తారు. సో అలాంటివి ఏమీ చేయకూడదు. ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నా కానీ బేబీకి తల్లికి ఇద్దరికి బేబీకి పాలు పట్టించడం అన్నది మానకూడదు. తర్వాత ఆరు నెలలు అయితే ఖచ్చితంగా ఓన్లీ తల్లిపాలు వరకు సరిపోతాయి. ఆరు నెలల తర్వాత ఏదైతే మనం అన్నప్రాసన చేసి అనుబంధ పాలు అనుబంధంగా ఏమైనా ఫుడ్ ఇస్తాం కదా, అంటే అరటిపండు కానీ ఇలాంటివి ఏమన్నా ఇచ్చినా ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కూడా ఇస్తూ ఉండడం అన్నది మంచిది. ఆ తర్వాత ముఖ్యమైన విషయం అండి, తల్లిపాలు పట్టించే ముందు తల్లి పట్టించక ముందు పట్టించిన తర్వాత రెండు సార్లు చేతులు శుభ్రం చేసుకోవాలి. రొమ్ములు కూడా కొంచెం తడిగుడ్డ పెట్టి తుడుచుకొని తర్వాత పొడిగుడ్డ పెట్టి తుడిచి ఆ తర్వాత బేబీకి పాలు ఇవ్వడం మంచిది. దీనివల్ల ఏంటి అని అంటే బేబీకి జలుబు ఎక్కువ చేయకుండా ఉంటుంది. ఆ తర్వాత ఏవైనా ఇన్ఫెక్షన్స్, జ్వరం కానీ లేకపోతే మోషన్స్ అవ్వడం కానీ అన్నది జరగకుండా ఉంటాయి. సో ఇవి వచ్చేసి బేబీకి ఎప్పుడెప్పుడు పాలు పట్టించాలి అన్నది. బేబీకి ఎప్పుడెప్పుడు పాలు పట్టించాలి అంటే ఏడ్చిన వెంటనే బేబీకి పాలు పట్టించాలి. ఆ తర్వాత నైట్ టైం కూడా కనీసం రెండు సార్లు అయినా మధ్యలో బేబీని లేపి తట్టి లేపి పాలు పట్టించాలి. ప్రతి రెండు గంటలకు ఒకసారి మార్నింగ్ టైం ప్రతి రెండు గంటలకు ఒకసారి బేబీ పడుకుని ఉన్నా తట్టి లేపి పాలు పట్టించాలి. ఎందుకు అనంటే బేబీకి షుగర్ లెవెల్స్ అన్నవి డౌన్ అవుతాయండి. వాళ్ళు తాగే చాలా తక్కువ పాలల్లోనే ఆ షుగర్ అన్నది వాళ్ళకి వస్తుంది. ఎప్పుడైతే మనము రెండు గంటలు సర్లే పడుకుంటున్నారు కదా అని మనం అశ్రద్ధ చేస్తే షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోవడము, బేబీ కళ్ళు తిరగడము, లేకపోతే స్పృహ కోల్పోవడం అన్నది జరగడం మనం తరచుగా చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. ఇది ఎందుకు వస్తుంది అని అంటే మనం రెండు గంటలకు ఒకసారి పాలు పట్టించకపోవడం వల్ల కూడా బేబీకి షుగర్ లెవెల్స్ అన్నవి డౌన్ అవుతాయి. అండ్ నైట్ పూట అయితే ఖచ్చితంగా డెఫినెట్గా మనం గమనించుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి షుగర్ లెవెల్స్ డౌన్ అయినప్పుడు ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అంటే రెండు గంటలకు ఒకసారి, లేకపోతే మధ్యలో నైట్ పడుకునే మధ్యలో రెండు సార్లు అయినా లేచి పాలు ఇవ్వడం అన్నది మంచిది. అది బేబీకి మంచిది, తల్లికి మంచిది. ఎప్పుడైతే మనం డేలో కనీసం పది సార్లన్నా బేబీకి పాలు పట్టిస్తామో అలాంటి టైంలో ఏమవుతుంది అని అంటే తల్లికి కూడా రొమ్ము నుంచి పాలు అన్నది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. లేకపోతే అవి గడ్డలు కట్టేయడం కానీ జ్వరం రావడం కానీ కూడా జరుగుతుంది. సో ఇది తల్లి పాలిచ్చే విధానం. తరువాత బేబీని ఎలా పట్టుకోవాలి, బేబీని ఎలా పట్టుకుని పాలు ఇవ్వాలి. కొంతమంది ఏమంటారు, పడుకుని పాలు ఇవ్వచ్చు అంటారు, కొంతమంది కూర్చుని పాలు ఇవ్వచ్చు అంటారు. సో ఇవి పొజిషన్స్ అండి. మనం ఎలా చూడాలి అన్నది చెప్తాను. ఫస్ట్ పొజిషన్ వచ్చేటప్పటికి ఇది ఫస్ట్ పొజిషన్ అండి. ఎప్పుడైతే మీరు పడుకుని ఉంటారో, పడుకునున్నప్పుడు బేబీని ఇలా వేసుకోవాలి. మనం సాధారణంగా పక్కకు తిరిగి ఇలా వేసుకుంటాము, ఇది కూడా ఉంది, ఆ పొజిషన్ కూడా ఉంది. మనం పక్కకు తిరిగి వేసుకోవాలి అంటే ఇలా వేసుకోవాలి, కానీ బేబీ మీదకి మనం పడకూడదు. ఓన్లీ రొమ్ము మాత్రమే పెట్టుకునేలా ఉండాలి. మనం బేబీ మీదకి పడకూడదు, ఊపిరి ఆడకపోవచ్చు. తర్వాత రెండో విషయము, మీరు తిన్నగా పడుకుంటే గనక బేబీని ఇలా బోర్లా పడుకోబెట్టుకొని తాగించవచ్చు, పాలు తాగించవచ్చు. దీనివల్ల మీకు బ్యాక్ పెయిన్ రావడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఎక్కువసేపు కూర్చుని పాలు పట్టిస్తున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఒక్కొక్కసారి మీరు ఇలా పడుకుని కూడా పాలు పట్టించవచ్చు. తర్వాత రెండో పొజిషన్ వచ్చేసి క్రాస్ క్రాడిల్ అండి. అంటే ఏంటంటే ఎప్పుడైతే మీరు చేతితో, ఒక చేతితో మీ మీ ఎడమ చేతితో బేబీని పట్టుకొని ఈ చెయ్యి బేబీ యొక్క మెడని సపోర్ట్ చేసేలాగా ఉండాలి. ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మనం ఉయ్యాల ఉయ్యాల ఊపుతున్నట్టుగా ఉంటుంది. సో మీరు కుడి కుడివైపు రొమ్ము నుంచి కనుక పాలు పట్టించేటట్టయితే ఇలా ఈ ఈ చేతిని ఆంచుకోవాలి. ఒకవేళ ఎడం వైపుని పట్టించేటట్టయితే కుడి చేతితో ఆనించుకోవాలి. ఇది యూజువల్గా చేసే పద్ధతి. తర్వాత ఇంకో పద్ధతి ఉందండి, ఇది దీన్ని ఫుట్బాల్ హోల్డ్ అంటారండి. అంటే ఫుట్బాల్ పట్టుకున్నట్టుగా, రగ్బీ బాల్ పట్టుకున్నట్టుగా అనమాట. దీన్ని మనం ఏదో ఒక సినిమాలో చూసాం. ఏ సినిమానో చెప్పండి? బాహుబలిలో చూసాం. బాహుబలిలో రమ్యకృష్ణ ఇద్దరు పిల్లలకి ఇలా పాలు పట్టిస్తుంది. సో ఎవరైతే కవల పిల్లలు ఉన్నారో, కవల పిల్లలు ఉన్నవాళ్ళు ఇలాంటి మెథడ్ ఫాలో అవ్వడం అన్నది మంచిది. ఒక బేబీని ఒక చేత్తో, ఒక బేబీని ఒక చేత్తో పట్టించడం వల్ల మీకు రొమ్ము వెంటనే ఖాళీ అవుతుంది, మళ్ళీ మళ్ళీ వెంటనే ప్రొడ్యూస్ కూడా అవుతుంది.
తర్వాత వచ్చేసి క్రాడిల్ హోల్డ్. ఇది కూడా అంతేనండి. ఏదైతే మనకి ఒకవైపు ఏదైతే బ్రెస్ట్తో పట్టుకుంటున్నారో అదే చేత్తో పట్టుకోవడం అన్నది క్రాడిల్, అంటే ఉయ్యాలలాగా అన్నమాట. సో ఇవండి పొజిషన్స్. ఈ పొజిషన్స్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత మీ మీ ఎవరైతే డెలివరీ అవ్వడానికి ఉన్నారో, ఎవరైతే గర్భిణీలు ఉన్నారో, లేకపోతే ఎవరైతే డెలివరీ అయిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఈ పొజిషన్స్ అన్నీ కంఫర్టబుల్. సాధారణంగా వచ్చే క్వశ్చన్ ఇదేనండి, బ్రెస్ట్ ఫీడింగ్లో ఎలాంటి పొజిషన్ అయితే కంఫర్టబుల్ అన్నది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for further videos. Okay, and రేపటి వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే బేబీ ఫేస్ మనం ఎలా రొమ్ముకు పెట్టాలి అన్నది మనం తెలుసుకుందాం. అంతవరకు thank you.